ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధిలో ఎంతో కీలకమైన భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు నిర్మాణాన్ని 2026 నాటికి పూర్తి చేయాలని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు నిర్వహణ సంస్థ జీఎంఆర్ సంస్థ ప్రతినిధులను కోరారు. శరవేగంగా ఎయిర్పోర్టు నిర్మాణ పనులు పూర్తి చేయాలని సూచించారు. ఎయిర్పోర్టు నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వ శాఖల ద్వారా అవసరమైన అనుమతులన్నింటినీ కూడా సత్వరమే మంజూరు చేసి పూర్తి సహకారాన్ని అందజేస్తామని చెప్పారు. నిర్ణీత కాల వ్యవధిలో విమానాశ్రయ పనులను పూర్తి చేసేందుకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు చెప్పారు. డిసెంబర్ 2024 నాటికి పూర్తి చేయాల్సి ఉండగా గడువు కంటే 6 నెలల ముందుగానే పూర్తి చేయాలని జీఎంఆర్ సంస్థను కోరారు. ప్రస్తుత విశాఖ ఎయిర్పోర్టు ద్వారా ఏడాదికి 28 లక్షల మంది ప్రయాణిస్తూ ఉండగా 2026 నాటికి కొత్తగా ప్రారంభించే భోగాపురం ఎయిర్పోర్టు ద్వారా ప్రారంభంలోనే 50 లక్షల మంది ప్రయాణిస్తారని అంచనా వేస్తున్నట్లు చెప్పారు. ఈ విమానాశ్రయాన్ని 60 లక్షల మంది ప్రయాణించే సామర్థ్యంతో నిర్మిస్తామని తెలిపారు. ప్రయాణికులతో పాటు 50,000 టన్నుల కార్గో హ్యాండ్లింగ్ చేసేటువంటి విధంగా కార్గో టెర్మినల్ కూడా నిర్మిస్తున్నట్లు చెప్పారు. ఎయిర్పోర్ట్తో పాటు ఎంఆర్ఓ విభాగం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. దేశంలోనే నెంబర్ 1 ఎయిర్పోర్టుగా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని రూపొందించే దిశగా కృషి చేస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. ఈ ఎయిర్పోర్ట్ను సమీప ప్రాంతాల నుంచి అనుసంధానం చేసి త్వరగా సులభంగా చేరుకునే విధంగా కనెక్టివిటీ రోడ్లను కూడా నిర్మిస్తున్నట్లు తెలిపారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం మంగళవారం తొలిసారిగా భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని సందర్శించిన కింజరాపు రామ్మోహన్ నాయుడుకు ఎయిర్పోర్ట్ ట్రంపెంట్ వద్ద స్థానికులు, ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు, జీఎంఆర్ సంస్థ ప్రతినిధులు ఘనస్వాగతం పలికారు. అనంతరం కేంద్ర మంత్రి Vizianagaram MP Kalisetti Appalanaidu, Nellimarla MLA Lokam Nagamadhavi, Vizianagaram MLA Pusapati Aditi Gajapathiraju, జిల్లా collector doctor BR Ambedkar, joint collector K కార్తిక్లతో కలిసి విమానాశ్రయ నిర్మాణ పనులను పరిశీలించారు. ముందుగా ట్రంపెట్ నిర్మాణం, జాతీయ రహదారి నుంచి ఎయిర్పోర్టు అనుసంధాన రోడ్డు నిర్మాణం, వీటి గురించి అందుకు అవసరమైనటువంటి భూసేకరణపై జిల్లా కలెక్టర్ డాక్టర్ అంబేద్కర్, జాతీయ రహదారుల సంస్థ అధికారులు కేంద్ర మంత్రికి వివరించారు.
ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్. యాక్చువల్గా మనం ఇక్కడ ప్యాసింజర్లు వచ్చినప్పుడు ఇలా ఎంటర్ అవుతాం సార్. ఇక్కడ ఇవి మన చెక్ ఇన్ కౌంటర్ సార్. మొత్తం 40 ఉన్నాయి సార్. 40లో 22 convention, 18 SBBD sir, self baggage drop sir. మనకి ఇక్కడ నుంచి తర్వాత ఇలా చెక్ ఇన్ పైకి వెళ్తే ఇది మనకి
క్యాప్ తెచ్చేయము, హెల్మెట్ తెండి.
నమస్కారం. జూన్ 9న సివిల్ ఏవియేషన్ మినిస్టర్గా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన ఉత్తరాంధ్రకి గుండెకాయలాగా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ప్రాజెక్టు భోగాపురం ప్రాజెక్ట్ని సందర్శించడం జరిగింది. మరి కార్యక్రమానికి నాతో పాటు మరి స్థానిక ఎమ్మెల్యే గారు మాధవి గారు, అలాగే మన ఎంపీ గారు కలిశెట్టి అప్పలనాయుడు గారు, మరి అలాగే ఎమ్మెల్యే మన విజయనగరం అదితి గారు, కలెక్టర్ గారు, మరి జేసీ గారు, బంగారరాజు గారు, చాలామంది ప్రజాప్రతినిధులు, జిఎంఆర్ నుంచి, ఎల్ఎన్టీ నుంచి, అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ మెంబర్స్ అందరితో కూడా కలిసి ఈరోజు సందర్శించడం జరిగింది. మరి ముఖ్యంగా నేను అయిన తర్వాత కూడా నా టాప్ ప్రయారిటీగా ఈ భోగాపురం ప్రాజెక్ట్ పెట్టుకున్నాం. ఎందుకనంటే రేపు ఉత్తరాంధ్ర అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలనంటే ఉత్తరాంధ్రకి సెంటర్లో గుండెకాయలాగా ఉన్నటువంటి ఈ ప్రాజెక్ట్ని ఎంత శరవేగంగా మన ఎయిర్పోర్ట్ని మనం ప్రారంభోత్సవం చేసుకోగలిగితే ఇక్కడ ఎకనామిక్ యాక్టివిటీ అంతా కూడా బూస్ట్ అవుతుంది, మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎకానమీకి కూడా చాలా మంచి జరుగుతుందనే ఆలోచనతో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. ఢిల్లీలో కూడా మా సివిల్ ఏవియేషన్ తరపున కొన్ని రివ్యూ మీటింగ్స్ పెట్టుకున్నాం. కానీ ఫిజికల్గా కూడా సైట్ కూడా విచ్చేసి చూడాలనే ఆలోచనతో ఈరోజు సందర్శించాం. మరి ఈ యొక్క ప్రాజెక్టు తాలూకా చరిత్ర మీరు చూసుకుంటే 2015లో అప్పుడు కూడా మన విజయనగరం ఎంపీగా ఉంటూ మినిస్టర్గా ఉన్నటువంటి మన
ఏంటమ్మా, మీరేం అనుకోవద్దు, నేను చేస్తా, ఫోటో తీయిస్తాను, పట్టుకెళ్ళండి.